Neeharini గారి మనసులో మాట విందాం.
సభా సరస్వతికి నమస్సుమాంజలు. వేదిక మీద మహానుభావులు కూర్చున్నారు. ఈరోజు మా మామగారి శత జయంతి సందర్భంగా నేను తెలుగులో రాసినటువంటి వారి జీవిత చరిత్రను హిందీలో అనువాదం చేయించినటువంటి గ్రంథాన్ని ఆవిష్కరించడానికి సహృదయంతో విచ్చేసి వారి హృదయాన్ని కూడా ఆవిష్కరించినటువంటి డాక్టర్ ఎన్ గోపి గారు వారికి నమస్కారం సార్. గోపి గారు మహాకవి, కవిగానే చెప్తాను నేను గోపి గారిని. నాకు కవిగా చెప్పడమే ఇష్టం. చాలా ఆప్యాయంగా ఎప్పుడు మాట్లాడినా ఒక కూతురిలా భావిస్తూ, బిడ్డ నువ్వు ఇట్లా రాస్తున్నావని చెప్పి నాకు మంచి మాటలు చెప్పే గోపి గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఓలేటి పార్వతీశం గారు మనందరికీ సుపరిచితులు. మొత్తం దూరదర్శన్ ప్రేక్షకులందరికీ హృదయంలో ముద్రించుకుపోయినటువంటి రూపం వారిది. వారి కంఠస్వరం అటువంటిది. మనం ఇప్పుడే అందరం చాలా ఆహ్లాదంగా పద్యాలను చదువుతూ ఉంటే విన్నాము. ఇప్పటికిప్పుడు ఇచ్చాను నేను మావయ్య మీది పద్యాన్ని, ఇప్పుడిప్పుడే చదివేశారు వారు చూసి వెంటనే. అంత గొప్ప అంటే ఒక ఉద్యోగిగా వారు ఏదో డ్యూటీ నిర్వహణ అని చేయలేదు, సాహిత్యము సంగీతము వారికి చాలా ఇష్టం. నేను ఈరోజు సభాధ్యక్షత వారు వహిస్తే బాగుంటుంది అని ఎందుకు అనుకున్నానో మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది. చాలా చక్కని సభా నిర్వహణ చేస్తున్నటువంటి అధ్యక్షులు ఓలేటి పార్వతీశం గారికి ధన్యవాదాలు, నమస్కారం సార్. ఈ సభా వేదిక మీద ఒక మహానుభావులు తెలుగులో ఉన్నటువంటి దాన్ని హిందీలోకి తీసుకురావాలనేటువంటి నాకు ఆ ఆలోచన రావడానికి ఒక కారణము నిజంగానే నిత్యానందరావు అన్నయ్య మేము మాట్లాడుకుంటున్నప్పుడు నాకు వారిని పరిచయం చేయడము, ఒక సభలో కూడా మేము అలా ఒక కవి సమ్మేళనంలో కలుసుకోవడము. PhD చేసింది వారి దగ్గర, నా గురువు గారు, అది ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి వారు ప్రొఫెసర్. ఒద్దిరాజు సోదరుల జీవితము సాహిత్యం అనే అంశాన్ని నేను ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పరిశోధన చేసినప్పుడు నాకు వారు పర్యవేక్షకులు. నమస్కారం అన్నయ్య. అయితే నేను కవయిత్రిగా పాల్గొంటున్నటువంటి ఆ సభలో జాతీయ కవి సమ్మేళనం జరుగుతోంది. ఆ రోజు నాకు లక్ష్మణాచార్య గారు పరిచయం అయ్యి ఇది ఇక్కడ వరకు దాదాపు 3 సంవత్సరాల ప్రయాణం ఇది. ఆ కోవిడ్ వచ్చిన సందర్భంలో చాలా టైం తీసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత పోయిన సంవత్సరం వేద్దాం అనుకున్నాము ఈ గ్రంథాన్ని. లక్ష్మణాచార్య గారితో చెప్తూ వస్తున్నాను, వేస్తాను వేస్తాను ప్రచురిస్తాను అని. కానీ అనేక కారణాలు, మేము అమెరికా వెళ్ళి రావడాలు ఇలాంటివి కాకుండా గత సంవత్సరంలో మా వారు వేణుగోపాలరావు గారు ఏమన్నారంటే, శత జయంతి వస్తుంది కదమ్మా, మనం ఆ సందర్భంగా వేద్దాము, ఇంకొక 2 సంవత్సరాలు ఆగు అని అప్పుడు చెప్పారు. అప్పుడు వేద్దాము, బాగుంటుంది ఒక సందర్భం కూడా అని అన్నారు. అది నిజంగా ఇవాళ చాలా మంచి నిర్ణయం. వారు ఆ రోజు చెప్పకపోతే నేను అప్పుడే ప్రచురిస్తే ఇంత బాగా జరగకపోయేదేమో అని అనుకుంటాను. ఈ గ్రంథాన్ని చక్కగా టైపిస్ట్ గారు కూడా, వారు కూడా, అరవింద్ గారు కూడా పాపం, అంటే హిందీ భాష నాకేమో బాగా రాదు, నేను చదివి కరెక్షన్స్ చేసుకోవడం నాకు అలవాటు, నాకు రాదు, నాకు టెన్షన్, తప్పు వస్తుందా కరెక్ట్ వస్తుందా, అన్నయ్య మీరే చూడాలి అని పాపం లక్ష్మణాచార్య గారి మీద చాలా ప్రెషర్ చేస్తూ ఉండేదాన్ని ఆ పుస్తకం బయటికి రావడానికి. ఎందుకంటే అక్షర దోషాలతో రావద్దు. మా మామగారు ఆయన చేసేటువంటి కృషి మన భారత జాతి గర్వించదగినటువంటి కృషి, అద్భుతమైనటువంటి చిత్రాలు, వందలు వేల చిత్రాలను వేశారు. ఆయన స్పృశించని అంశం అంటూ లేదు. ప్రకృతి, చరిత్ర, సాహిత్యము, సామాజిక అంశాలు, తర్వాత సంప్రదాయ అంశాలు, తర్వాత పౌరాణికాలు, అన్నీ ఆయన స్పృశించని అంశం లేదు. అన్ని బొమ్మలు, వందల బొమ్మలు వేశారు, వేల బొమ్మలు వేశారు. ఏ బొమ్మ వేసినా సాహిత్యానికి సంబంధించిన వేస్తే మాత్రం నన్ను పిలిచి చెప్పేవారు. ప్రముఖంగా సార్ గోపి సార్ మామయ్య పిలిచి చెప్పేవారు. పైన గదిలో కూర్చొని వారు వేస్తూ ఉండేవారు. శకుంతల వర్ణ చిత్రాలు అంటే అవి నీటి వర్ణ చిత్రాలను ఒక దాదాపు కాళిదాసు అభిజ్ఞాన శాకుంతలాన్ని అనుసరిస్తూ ఆయా శ్లోకాలకు సరిపోయేటువంటి చిత్రాలను వారు ఒక 20-25 బొమ్మలను వేశారు. అప్పుడు అలాంటివి ఏదన్నా వస్తే నాతో పంచుకునేవారు. అంటే నేను గొప్ప సాహితీవేత్తని కాదు, ఆయన నన్ను చూసినప్పుడు నేను ఇంకా చదువుకుంటున్నాననే ఆయన ఉద్దేశము, నన్ను నేర్చుకోవాలనే భావం కూడా వారికి ఉండేది. అలా నాకు ఆ చిత్రాల గురించి వివరించి చెప్పేవారు. అవన్నిటికీ కూడా నేను లక్ష్మణాచార్య గారితో చర్చించినప్పుడు, అంటే ఈ విషయాలను చెప్తే వారు మనసు పెట్టి దాంట్లో లీనమే చేస్తారు అనే ఒక ఉద్దేశం ఉంటుండేది. అలా వారిని బాగానే విసిగించాను చాలా రోజులే ఫోన్లలో అడగడము, కనుక్కోవడము అని. ఇవాళ అద్భుతమైనటువంటి పుస్తకాన్ని తీసుకొచ్చినందుకు లక్ష్మణాచార్య గారికి, అన్నయ్య గారికి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సభ చేద్దాం అనుకోగానే ఒక ఆహ్వాన పలుకులు అనేవి తప్పకుండా మనల్ని మనసులను రంజింపజేస్తుంది అని ఎవరు బాగుంటుంది. నాకు చాలా సభలలో మన మాడిశెట్టి గోపాల్ గారి వ్యాఖ్యానం బాగా నచ్చుతూ ఉండేది. ఎప్పుడైనా నా సభలకు రావాలి, మీరు మాట్లాడాలని నాకు ఒక కోరిక ఉంటుండేది. అయితే ఇది నా చిన్న సభలకు, నాకు పుస్తకాలకు ఏముంటాయి, మీకు అందరికీ తెలుసు. కవులు మనం కవిత్వమో మనం కథల పుస్తకమో వేసుకుంటే పెద్ద ఎత్తున చేసుకోలేము. ఇది మామయ్య పుస్తక సభ కాబట్టే ఇంత అద్భుతంగా జరుగుతుంది అని నాకు తెలుసు. మా మామగారికి తప్పకుండా బాగా జరుగుతాయి. నేను ఈ తెలుగులో రాసినటువంటి గ్రంథాన్ని మొట్టమొదటి 2009లో వేసినప్పుడు త్యాగరాయ గానసభ పెద్ద హాలు, అద్భుతంగా అప్పుడు కూడా హాల్ అంతా నిండిపోయింది. అంతమంది ప్రముఖులు నేను పిలవకున్నా కూడా పత్రికలో చూసి వచ్చారు. అప్పుడు అడ్వర్టైజ్మెంట్ చూస్తారు కదా, ఈరోజు కొండపల్లి శేషగిరిరావు పుస్తకావిష్కరణ సభ అని చదివి చూసి వచ్చినటువంటి వాళ్ళు. అలా గొప్ప సభను నిర్వహించుకోగలిగినాను. ఆయనకు అలా జరుగుతాయి అంతే.
మామయ్య కంటేనే అలా జరుగుతాయి. ఈరోజు మనకు అదొక నిదర్శనంగా కనిపిస్తుంది, మీరందరూ ఇంతమంది రావడం. తర్వాత మామయ్య రాసినటువంటి వ్యాసాలను చిత్రశిల్ప కళా రామణీయకం అనే పేరుతో నేను ఇంకొక పుస్తకాన్ని వేశాను. ఆయన అన్ని రకరకాల సందర్భాలలో రాసినటువంటి వ్యాసాలు, అది కూడా సుందరయ్య విజ్ఞాన్ భవన్ పెద్ద హాల్లో చేశాను. అది కూడా అలాగే ఆయన చేయించుకుంటారు అంతే, అలా జరిగిపోతాయి. ఆయన ఏది అడగరు, ఏది కోరలేదు. ఆయన మహా గోపి గారు ఇందాకే చెప్పారు, మహా సౌమ్యులు అని. ఎంతో సాత్వికులు, ఎంతో హృదయం, మంచి హృదయం ఉన్నటువంటి వారు. వారి మనస్తత్వానికి తగ్గట్టు మేబీ అలా నేను కూడా దాన్ని తీసుకున్నానేమో. నాకు ఒక తపన, బాగా చేయాలి, బాగా చేయాలి మామయ్యకు అని. అది ఇవాళ సక్సెస్ అయింది. మీరందరూ రావడం మూలాన గొప్ప గొప్ప కవులు, రచయితలు ఇక్కడ ఈ వేదిక ముందు ఆసీనులై ఉన్నారు. ఒక్కొక్కళ్ళకు శిరస నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు 5 పుస్తకాల ఆవిష్కరణ సభ, దీంతో పాటు ఇంకా వేరేవి కూడా ఉన్నాయి. మా వారు వేణుగోపాలరావు గారికి ఏదైనా చేస్తే పర్ఫెక్ట్గా ఉండాలి, అందుకోసమని నేనే భయపడతానంటే నాకు ఎప్పుడు కూడా ఆయన ఒక శిక్షణ అనమాట. నేను నిజం చెప్తున్నాను, నేను బిఏ సెకండ్ ఇయర్లో పెళ్ళయింది నాకు. పెళ్ళయి వచ్చినాక సరే ఫైనల్ ఇయర్ ఏదో రాస్తాం పాస్ అవుతాను అని అనుకుంటే అలా కాదు, మంచి మార్కులు తెచ్చుకోవాలి. నేను ప్రెగ్నెంట్ 9 నెలలు పరీక్షలప్పుడు, అంటే అమాయకమైనటువంటి రోజులు అవన్నీ. అయినా నన్ను కూర్చొని చదువుకో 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 అని. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత నేను వారిని పొగడాల్సిన అవసరం లేదు, కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. బ్యాంక్ ఎగ్జామ్స్ రాయించారు, అన్ని పరీక్షలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్. నాకు రాదండి, నేను ఆ ఇంగ్లీషు మ్యాథ్స్ నాకు రాదంటే నువ్వు రాదనకు అని చెప్పి కూర్చోబెట్టి నేర్పించేవారు నాకు. ఇటువంటి నాకు తోడు దొరకడము, నాకు భర్తగా వారు లభించడం వల్లనే నేను నిజంగానే అన్నీ సాధించగలుగుతున్నానేమో. మా వారికి సభాముఖంగా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దవాళ్ళందరికీ కూడా మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు చెప్తూ ఈరోజు మా మామగారి పుస్తక ఆవిష్కరణ సభకు మీరు అందరూ రావడం చాలా సంతోషం.